అతను ఏ పాట పాడినా సామాజిక నేపథ్యమై,
పొడుస్తున్న పొద్దుతోటి పోటీ పడుతాడు.
అతను ఏ రాగమెత్తినా రైతన్న ఆవేదనై,
పుట్టెడు కష్టం చేసిన గాని ఓ రైతన్నా, పట్టేడన్నం కరువైనాదే నా రైతన్నా.
రాచకొండ రాగమై, త్యాగాల గానమై ఉద్యమాలకు పురుడోసుకున్న నల్లగొండ బిడ్డ ఎలకపల్లి లక్ష్మణ్తో మాట పాట. చౌటుప్పల్ మండలం పీపుల్ పహాడ్ గ్రామానికి చెందిన రైతు బిడ్డ లక్ష్మణ్ పాటల్ని ఇప్పుడు మనం విందాం.
తూర్పు తంగడి పెళ్లి చెరువు, పడమట రంగానాథుని నిలవు, దక్షిణాన దండిగ పంట, ఉత్తరాన ఊరికి చేరుకుంటా, రాచకొండ పులిమేరలల్లో రారాజుగా ఆడుకుంటా, పచ్చని పంటలల్లో పాటనై పారుతుంటా, చేతులెత్తి మొక్కుతున్నామే నా పల్లె తల్లి, చెప్పరాని చెరితే నీదమ్మో. నా పల్లె పీపలు పాడు జన్మనిచ్చిన పల్లెటూరు, సబ్బండా కులమూలూరు శాంతికి పెట్టింది పేరు, రంగడి రంగడి రాగాలలోనా నా పల్లె తల్లి, చెప్పరాని చెరితే నీదమ్మో. బడికి బోడు ఏ గొట్టి బద్మాషుల సోపతి వట్టి, చింతగింజ గోలిలాట షిర్రగోనె బొంగురాలాట, బోడగుట్ట చితుపాల పండ్లు బీరబోడు జానా పండ్లు, గోసాయి మల్లయ్య అందం శిలకలోటి మాఫీ జయంగా, చప్రాశి రంగయ్యొచ్చేది సపరిచ్చుకుంటా, బడికి ఈడ్చుకెళ్ళిపోయేది. ఊర్ల తప్పు ఒప్పుల కంట పెద్ద పంతులు తీర్పేనంట, ముప్పిడి మైసయ్యొచ్చి ఈపు మీద బండ పెట్టేదంట, ఏడాదికి ఒక్కసారి రంగనాథుని జాతరనంట, చుట్టుముట్టు ఊర్ల జనము బండ మీదికి యాతరనంట, కన్నం వారి బచ్చాల బువ్వే నా జాతరలోన పరమాత్ముని ప్రసాదమయ్యేది, పరమాత్ముని ప్రసాదమయ్యేది. మట్టి తల్లి ముద్దు బిడ్డరా మానాన, మరువలేని జ్ఞాపకాలురా ఆమానాన, మరువలేని జ్ఞాపకాలురా. నేల తల్లి తీసిన పంటరా మాయ్యను నేనెట్ల మరిసిపోదురా, ఆమాయ్యను నేనెట్ల మరిసిపోదురా.
పొడుస్తున్న పొద్దుతోటి పోటీ పడుతాడు, పొడుస్తున్న పొద్దుతోటి పోటీ పడుతాడు, నేల పొత్తిళ్ళల్లా పంట తీస్తాడు. మట్టి తల్లి ముద్దు బిడ్డరా మా నాన్న, మరువలేని జ్ఞాపకాలురా ఆ మా నాన్న, మరువలేని జ్ఞాపకాలురా. మేము కడుపులున్నప్పుడు మొదలైంద భారము, నేల మీద పడేదాకా చూపిన మమకారము, గుండె మీద ఎత్తుకొని పాడినావు జోలా, అమ్మలేనప్పుడు మాకు పోసినావులాలా, అమ్మలేనప్పుడు మాకు పోసినావులాలా. మట్టి తల్లి ముద్దు బిడ్డరా మా నాన్న, మరువలేని జ్ఞాపకాలురా ఆ మా నాన్న, మరువలేని జ్ఞాపకాలురా.
లక్ష్మణ్, నాన్న మీద మంచి పాట అందించినావు. మరి మీతో మీ అమ్మా నాన్న అనుబంధం ఎలా ఉంటుంది?
నాన్నది యాక్చువల్గా ఉమ్మడి మహబూబాబాద్ జిల్లా. అక్కడ నుంచి వలస బతుకు కోసం ఇక్కడ చౌటుప్పల్కి రావడం జరిగింది చిన్నతనంలోనే. అమ్మ నాన్నది గిట్ట మ్యారేజ్ ఇక్కడనే అయ్యింది. ఇంకా నాన్న నేను ఐదో తరగతి చదువుతున్నప్పుడు చిన్నతనంలోనే చనిపోయాడు, కొంచెం హెల్త్ ప్రాబ్లం వల్ల.
ఐదవ తరగతిలోనే నాన్న చనిపోయిండు అంటున్నారు కదా, మరి ఆ తర్వాత మీ జీవన విధానం ఎలా సాగింది? అంటే మీరు ఎంతమంది, అమ్మ వాళ్ళతో ఎట్లా ఉండేది?
అమ్మకు ఒక అన్న, నాకు ఒక అక్క ఉన్నది. ఇంకా అమ్మ బయట కూలి పనులు పోయి మమ్మల్ని ఇంతవరకు సాధించింది. యాక్చువల్ నేను టెన్త్ క్లాస్ వరకే కంప్లీట్ చేసిన స్టడీ, ఆ తర్వాత చేయలేదు. అంటే కొంచెం కుటుంబంలో ప్రాబ్లమ్స్ వల్ల టెన్త్ తర్వాత బయట వేరే బిజినెస్ ఫీల్డ్కి వెళ్ళిపోయాను.
మరి మీకు ఈ పాటలు పాడాలని ఎందుకు అనిపించింది? అసలు ఎప్పుడు స్టార్ట్ చేసిర్రు, ఎక్కడ స్టార్ట్ చేసిర్రు?
యాక్చువల్గా నేను మా స్కూల్లో అప్పుడు అంటే మా ప్రాంతంలో మా ఊర్లో ఒక అంటే మా మేనమామ సొంత మా మామయ్యనే ఉద్యమ కళాకారుడు, ఆయన పేరు సిల్వే రమేష్. మా మామయ్య పాడుతుంటే గిట్ట నేను గిట్ట పాడాలి, నా గిట్ట పాట నేర్చుకోవాలని చాలాసార్లు పాడుతుంటే గిట్ట వేదికల మీద ఎవరైనా పాడుతుంటే మామయ్య ఎంత వెళ్ళేది నేను గిట్ట ట్రై చేసిన. ఒకసారి స్కూల్లో పాడినప్పుడు నాకు చిన్నది ఒకటి అవార్డు గిట్ట ఇచ్చారు.
ఏ పాట?
అప్పుడు స్కూల్ మీద వాడిని రాసుకున్న పాట.
అమ్మలాంటి ఒడిలోన చేరినాను నేను, అమ్మ ప్రేమ అమృతమై ఎదిగినాను నేను. ఆట నేర్చమన్నది ఇక పాట నేర్చమన్నది, అక్షరాలు రుణమాలు దిద్ద నేర్చమన్నది. ఒక్కొక్క అక్షరం చరిత్రను రాసిన, చెరగని గుర్తుండిపోయే తెలంగాణ నీ ఒడి, అమ్మలాంటి మనబడి, అమ్మలాంటి మనబడి. అమ్మ నాన్న ప్రేమలోన కమ్మదనం ఉన్నది, అక్క చెల్ల ప్రేమలోన ఆప్యమెంతో ఉన్నది, అన్న తమ్ముడు ప్రేమలోన అనురాగం ఉన్నది.
ఈ పాట పాడితే అప్పుడు నాకు చిన్నది గిఫ్ట్ ఇచ్చాను.
చాలా బాగుంది. బడి మీద మా అమ్మ నాన్న లాంటి కన్న తల్లి లాంటిది బడి కూడా, అక్క చెల్లి లాంటిది అని చాలా బాగా పాడారు.
ఇలా తర్వాత ఇంకా ఊర్లల్లో జాతరలు అంటే ఐదో తరగతి తర్వాత ఇంకా మళ్ళీ మధ్యలో అయితే నేను ఏం పాటలు పాడలేదు.
ఉమ్. ఉమ్. ఇదే స్టార్టింగ్.
టెన్త్ ఇదే స్టార్ట్ చేసిన తర్వాత ఇంకా టెన్త్ క్లాస్ కంప్లీట్ అయిన తర్వాత మా ఊర్లో జాతర శ్రీరంగనాథ స్వామి జాతర అవుతుంది ఊర్లో. అప్పుడు నేను మా ఊర్లో అన్న మా అంటే రాచకొండ రంగన్న అని ఆయన ఒక సాంగ్ రికార్డింగ్ చేయించింది, జాతర సాంగ్.
పాడతారా మా కోసం?
వైకుంఠవాసుడంట శ్రీరంగనాథుడు, పీపల్ పహాడు బండ మీద కొలువు తీరి ఉన్నాడు. వైకుంఠవాసుడంట శ్రీరంగనాథుడు, పీపల్ పహాడు బండ మీద కొలువు తీరి ఉన్నాడు. భూలోక వైకుంఠములే ఈ క్షేత్రము, భక్తజనుల బంగారములే ఈ క్షేత్రము. వైకుంఠవాసుడంట శ్రీరంగనాథుడు, పీపల్ పహాడు బండ మీద కొలువు తీరి ఉన్నాడు. అందమైన నా పల్లెరా, దాని పేరే పీపలు పాడురా, కష్ట సుఖాలల్ల తోడుగుంటది, కన్న తల్లిలా సాదుకుంటది. అందమైన నా పల్లెరా, దాని పేరే పీపలు పాడురా, కష్ట సుఖాలల్ల తోడుగుంటది, కన్న తల్లిలా సాదుకుంటది. దాని ఎద మీద పారేటి వాగురా, దాని పేరే పోచమ్మ వాగురా. అందమైన నా పల్లెరా, దాని పేరే పీపలు పాడురా, కష్ట సుఖాలల్ల తోడుగుంటది, కన్న తల్లిలా సాదుకుంటది. పడమాటి కొండల్లో పచ్చాని పైరులు ఉదయించే పొద్దును వేలెత్తి చూపింది, ఉదయించే పొద్దును వేలెత్తి చూపింది. కొక్కొర కొక్కొర కూతరా, కోడి కూతల్లో నా పల్లె లేచెరా, ఆలమందలేగ దూడతోటి రైతు సెలకల్లకు బాట పట్టేరా.
మీరు పుట్టి పెరిగిన పల్లెటూరు మీద చాలా అద్భుతంగా పాట రాశారు. పల్లెటూరు యొక్క గొప్పతనం, వాతావరణం, పండగలు, అసలు మొత్తానికి ఆ పల్లెటూరు నేపథ్యాన్నే చూపించారు పాటలో. చాలా బాగుంది. మరి అట్లనే పల్లెటూళ్ళలో ఉండే తల్లిదండ్రులు చెప్తే వినని పిల్లల మీద కూడా ఏదో పాట రాసిన అన్నారు కదా, అది కూడా మా కోసం.
ఈ రోజుల్లో అమ్మా నాన్న చెప్తుంటే ఇక ఇప్పుడు మేడం అడిగారు, మీరు మీరు అడిగిన పాట గురించి. అమ్మ నాన్న చెప్పకుండా ఈ రోజుల్లో చెవిదారి పడుతున్న యువత మీద గిట్ట పాట రాస్తున్నాను.
కడుపుల మోసిన కన్న తల్లిరా కల్మషమిరుగని గుణము తామురా, సంపాదించి బ్రతుకుతా అంటూ కన్నాలకు సుడిగుండమైనా, మాయమ్మ నీ పాదాలకు కోటొక్క వందనాలే, నానాను ఏడుస్తున్న నీ గడప దాటినానే, అమ్మా నీవులాడు చేసిన పాడు చేసినానే, నీ ప్రేమల మాటల బువ్వ నాపై ఇంకా లేదు కదనే.
మీరు సామాజిక నేపథ్యంతో కూడిన పాటలు రాస్తున్నారు, అదేవిధంగా పాడుతున్నారు కదా, మరి మీకు ఇష్టమైన పాటలు?
ఉద్యమాల గడ్డ నా నల్లగొండ జిల్లా మీద అన్న నల్గొండ గద్దె నర్సిరెడ్డి అన్న ఎక్కువ పాట పాట అంటే ఎక్కువ నేను వాడుకుంటా.
తెలంగాణలో తెలుగు గడ్డరా, తెలుగు గడ్డలో కారం పొడి పొడి రోకలందుకొని రణం చేసిన నల్లగొండరా ఎర్రగొండరా, నువ్వు నల్గొండ సెల్లెలవే నా సెల్లేల స్వర్ణమ్మ.
అలాగే యువతకు స్ఫూర్తినిచ్చే ఒక పాట మా కోసం.
విప్లవ సాంగ్ యువతకు అందరికీ ప్రదర్శిస్తూ ఒక సాంగ్.
పొరిటి నొప్పుల తల్లి కన్నా అడవి తల్లి మనసు గొప్పది, బాధ్యతల్లో తండ్రి కంటే అడవి తల్లి పాత్ర పెద్దది. పొరిటి నొప్పుల తల్లి కన్నా అడవి తల్లి మనసు గొప్పది, బాధ్యతల్లో తండ్రి కంటే అడవి తల్లి మనసు గొప్పది. అర్ధరాత్రి శత్రు వస్తే ఎండిన ఆకుల అంకిడి చేస్తే,
అలాగే నేను ఎక్కువ నాకు ఇష్టమైన పాట విప్లవం సాంగ్.
బతుకు మీద ఆశలుంటే తమ్ముడా, బంధువును ఎత్తాలేవుర తమ్ముడా. బతుకు మీద ఆశలుంటే తమ్ముడా, బంధువును ఎత్తాలేవుర తమ్ముడా. మల్లెపూల బాట కాదు సెల్లేలా, త్యాగాల సాల బాట తమ్ముడా. పెట్టినా పొయ్యుండదు, కట్టినా ఇల్లుండదు, కడుపుకు సుఖముండదు, కంటికి నిదురుండదు. పెట్టినా పొయ్యుండదు, కట్టినా గూడుండదు, కడుపుకు సుఖముండదు, ఒంటికి నిదురుండదు. వారానికి ఒక్క దినం సెల్లేలా, నా ఒళ్ళు గడప వీలుండదు తమ్ముడా.
మారుమూల ప్రాంతం నుండి తన పాటని అందించడానికి మన వేదికకు పట్టుదలతో వచ్చిన లక్ష్మణ్ని మన వేదిక అభినందిస్తూ, లక్ష్మణ్ నీకు ఇంకా ఇలాంటి అవకాశాలు మరెన్నో రావాలని, ఇంకా పాటలు చాలా బాగా రాయాలని, పాడాలని మనస్ఫూర్తిగా మన వేదిక అభినందిస్తూ ధన్యవాదాలు.
Thank you అక్క, ఇంతటి అవకాశాన్ని ఇచ్చిన మన వేదిక బృందానికి అలాగే మీకు కళాభివందనాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you.
విన్నారు కదా ఇప్పటి వరకు లక్ష్మణ్ పాటల్ని. ఇలాంటి ఆసక్తి గల కళాకారుల్ని వెలికి తీస్తూ మీ ముందుకు వస్తుంది మన వేదిక.